ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం ప్రసార సహకారం అందించిన కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు Indupalli Samuel Anand Kumar I A S, Managing Director, Social Welfare Department, Government of Andhra Pradesh. Shrimati Sujatha గారు, కుమారుడు ఇమాన్యుయల్ సహకారం ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థన చేద్దాం. ఏసే పరిష్కారానికి ఎపిసోడ్ సహకారులు ఈ మాసము అంతము వరకు అనుదినము కావాలి. దయచేసి ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. మములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ఉపదేశానికి మీ దాసులు శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, ఇమ్మాన్యుయల్ గారు ఇచ్చిన సహకారాన్ని బట్టి కుటుంబాన్ని దీవించండి. ప్రభు, మా ప్రేక్షకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ క్రిస్టియానిటీ, క్రైస్తవ్యం యొక్క రాజ్యాంగం అర్థం చేసుకోవటానికి మాకెల్లరికూ కృపనివ్వండి. విపరీతమైన వేసవి, భయంకరమైన వడగాలులు, ప్రభు మీ కృప చూపండి. మంచి వాతావరణం ఇవ్వండి. పేదలు, వృద్ధులు, చిన్నపిల్లలు బాధపడుతున్నారు, మహిళలు బాధపడుతున్నారు, కృప చూపండి. వ్యాధిగ్రస్తులు విలవిల్లాడుతున్నారు ఎండ తీవ్రతకు, కనికరం చూపండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోనండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము చాలా గంభీరమైనటువంటి అధ్యాయం. క్రైస్తవ రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ క్రిస్టియానిటీ. మనకి భారతదేశానికి రాజ్యాంగం అంబేద్కర్ గారు వారి యొక్క బృందంతో కలిసి రచించాడు. అది భారతదేశపు ప్రతి పౌరునికి భద్రతనిస్తుంది. చాలా దీవెనకరంగా ఉంది ఇండియాలో అది. ఇన్ని మతాలు, కులాలు, ప్రజలు, భాషలు, ప్రాంతాలు ఒక్కటయ్యాయి అంటే the greatness of the constitution of India.
నేను కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా నా దగ్గర పెట్టుకుని చదువుతూ ఉన్నాను. ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏమాత్రం తేడాగా ఉండి ఉన్నా భారతదేశం నిలిచేది కాదు. అంత గొప్ప కాన్స్టిట్యూషన్ ఉంది మనకు ఇండియాకు. అందుకే మనందరం ఒక తాటి మీద ఉండగలుగుతున్నాం భారతీయులు అంత నూట ఇరవై ఎనిమిది కోట్ల మంది. క్రైస్తవ్యానికి ఉన్న రాజ్యాంగం, విలువలు, హక్కులు, బాధ్యతలు, విధులు, విధానాలు. మత్తయి ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలు. ఈ మూడు అధ్యాయాలు కొండ మీది ప్రసంగంగా పిలువబడ్డాయి. Sermon on the Mount. Mahatma Gandhi మహాత్ముడుగా అయ్యారు అనంటే అహింసా సిద్ధాంతం. ఈ రాజ్యాంగంలో క్రిస్టియన్ కాన్స్టిట్యూషన్లో ఒక ఆర్టికల్ లాంటిది అది. అది యేసు ప్రభు ఇందులో మాట్లాడారు. అహింస, ఒక చెంప మీద కొట్టిన వాడిని మరొక చెంప చూపించటం, అది మహాత్మా గాంధీ గారు నమ్మినటువంటి సిద్ధాంతం. అది బైబిల్లోని సిద్ధాంతం. ఇందులోనే మనకు క్రిస్టియన్ కాన్స్టిట్యూషన్లో మనకు కనిపిస్తుంది సహనం, అహింస. అలాగా క్రైస్తవుడు ఏ విధంగా పరలోక పౌరుడుగా భూమి మీద బతకగలుగుతాడు, అది సబ్జెక్టు. ఆయన మొట్టమొదటి ప్రసంగం ఇది. కొండ మీద కూర్చొని ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింప సాగెను. He started his teaching ministry, preaching ministry on the mount, sermon on the mount. ఆయన పర్వతం మీద ప్రసంగం ప్రారంభించాడు మత్తయి ఐదులో. ఆయన చివరి మాటలు కూడా ఒలీవ కొండ మీద. యేసుక్రీస్తు ప్రభు ఒలీవ పర్వతం మీద నుండి ఆరోహణమయ్యాడు. కనుక ఆయన పర్వతాల మీద చెప్పిన మాటలు చాలా గంభీరంగా కనిపిస్తాయి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడవ అధ్యాయంలో ఒక విశ్వాసి దేవుని కుమారుడైన యేసుక్రీస్తును రిప్రజెంట్ చేస్తూ భూమి మీద ఎట్లా బ్రతకగలుగుతాడు, స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్.
ప్రమాణం, heavenly standards on the earth. We can prove it as a Christians if you follow the Bible. బైబిల్ని అనుసరిస్తే మనం ఈ మత్తయి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు అనుసరిస్తే భూమి మీద పరలోకపు ప్రమాణాలను చూపించగలుగుతాం. Standards of most high God. పాత నిబంధన గ్రంథంలో యాజకులలో ప్రధాన యాజకుడు ఎటువంటి ప్రమాణాల చేత తన ఆత్మీయ జీవితాన్ని దేవుని కొరకు సిద్ధం చేసుకున్నాడో ఆ ప్రమాణ స్థాయి మనకు ఈ యొక్క మత్తయిలో కనిపిస్తుంది. దేవుని పిల్లలు ప్రామాణికులుగా ఉండాలి. పీపుల్ ఆఫ్ స్టాండర్డ్స్, ప్రమాణం కలిగిన వాళ్ళుగా ఉండాలి. Not an ordinary people. భక్తుల జీవితాలు చూడండి, ఓల్డ్ టెస్ట్మెంట్లో న్యూ టెస్ట్మెంట్లో ప్రామాణికంగా కనిపిస్తాయి. You can follow them. తెలుస్తుందా నా మాట? Moshe a leader, you can follow him and his policies. సమూయేలు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, సొలొమోను. న్యూ టెస్ట్మెంట్లో అలాగే పౌలు గారు, అపోస్తలులు, ఆంద్రేయ, వీళ్ళందరూ కూడా trend setters. You can follow them. వాళ్ళు మార్గదర్శకులుగా వెంబడి వెంబడింపదగిన వారుగా వారు తయారవటానికి కారణం ఏంటంటే ఈ constitution, standards of the God revealed in teaching. దైవ ప్రమాణాలు మనం పాటించినప్పుడే దేవుని ఈ లోకంలో కనపరచగలుగుతాం. ఇదే మిస్ అయింది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇండియాలో ప్రత్యేకంగా ఈ ప్రమాణాన్ని చూపించే వ్యక్తులు లేకపోయారు. ఈ ప్రమాణాన్ని చూపించే వ్యక్తులు లేకపోయారు. దేవుడు తన యొక్క ప్రమాణములను, స్టాండర్డ్స్ను లోకానికి కనపరిచినప్పుడు through the lives of the children of God, దేవుని పిల్లల జీవితాల ద్వారా చూపించాలనుకుంటాడు. Not through any kind of physical appearances. భౌతిక సంబంధమైన వాటిని కనపరుస్తూ ఈయన దేవుడని నిరూపించడానికి దేవుడు అన్నాడు ఇష్టపడ్డు.
He always shows people as the examples for his standards. ఆయన ప్రమాణాలకు మనుషులు చూపించి ఇదిగో ఈ నా సేవకుడు అని చెప్పగలడు. యోబును చూపించాడు, నాకు నీతిమంతుడు, యథార్థవంతుడు అని చెప్పాడు. దావీదును చూపించాడు, నా హృదయానుసారుడని చూపించాడు. మోషేను చూపించాడు, మిక్కిలి సాత్వికుడని చూపించాడు. కనుక ఒక్కొక్క క్యారెక్టర్ బైబిల్లో మీరు చూడండి, దేవుణ్ణి రిప్రజెంట్ చేస్తూ ఉన్నట్టుగా వారి జీవిత విధానాలు చూపిస్తూ వచ్చారు. అందుకే వారందరూ కూడా అనుసరణీయులయ్యారు. కానీ ఇప్పుడు మనం pastors, evangelists, bishops, teachers and preachers మేము ఈ ప్రమాణాలను చూపించలేక బోల్తాపడి సమాజం ఎటు నడవాలో అర్థం కాకుండా చేశాం. Blunder of the servants of God. అదే ఇవాళ కన్ఫ్యూజన్ కారణం ఏంటంటే ఇండియాలో సింపుల్ ఇదే కారణం. కనుక ఈ మాటలు నేను ఎందుకు విస్తరించి చెప్పి ముందుకెళ్ళాలనుకుంటున్నానంటే, ఇంపార్టెన్స్ ఆఫ్ the chapter మనం గుర్తెరగాలి. ఈ ప్రసంగం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటే దీవెన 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 అని చెప్పి పరిగెత్తున్న మనుషులు ఉన్నారే, వాళ్ళకు అసలు దీవెన అంటే ఏంటో అర్థమవుతుంది. మీకు ఈ యొక్క అధ్యాయంలో మూడవ వచనం మొదలుకొని పన్నెండవ వచనము వరకు మనం గమనిస్తే ధన్యులు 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 అని కనిపిస్తుంది. బ్లెస్డ్, దీవెన పొందినవారు అని. వీటిల్లో ఎక్కడైనా డబ్బు కానీ, ఇల్లు కానీ, పొలము కానీ, ఉద్యోగము కానీ ఉన్నవా నా ప్రశ్న. ఇవాళ దీవెన అంటే ఏమిటి అర్థం? దీవెన అంటే ఓ గొప్పగా చదివేసుకున్నాడు, గొప్ప ఉద్యోగం చేసేస్తున్నాడు, గొప్ప ఆస్తి సంపాదించేశాడు, గొప్పగా కారు కొనుక్కున్నాడు, ఇవి దీవెన అంటున్నాం మనం. But in the sight of God, in the standards of God, what is called as the blessing? దేవుని చూపున, దేవుని యొక్క ప్రమాణమున దీవెన అనగా ఏమిటి? దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు లోకానికి? ఎక్కడ నోరు తెరిచాడు యేసయ్య దీవెన గురించి? కొండ మీద ప్రసంగంలో కూర్చుని దీవించబడ్డారు, దీవించబడ్డారు, దీవించబడ్డారని పాత నిబంధనలో భక్తులను గురించి మీరు ఎన్నో విషయాలు వింటున్నారు. అవి కాదోయా, దీవెనంటే ఇది. ఇప్పుడు నేను చెబుతున్నానే, this is real blessing, not getting riches is blessing.
ధనాన్ని సంపాదించడం దీవెన కాదు. పేరు ప్రఖ్యాతులు సంపాదించడం దేవుని దృష్టిలో దీవెన కాదు, ఎందుకంటే అది ఆయనే ఇచ్చేది. కనుక మనకు దీవెన అనగా, మనం దీవించబడిన వాడు అనగా ఏమిటో ఈ అధ్యాయం ప్రారంభంలో చెప్పాడు. ఇది మనం తీసుకుని ధ్యానం చేయటానికి చాలా సమయం పడుతుంది, కానీ నేను దాని గురించి ఏం వరి అవటం లేదు. నాకు ఇంకో సైకిల్ చెప్పటానికి అవకాశం ఉంటుందో లేదో, ఆరోగ్యం ఉంటుందో లేదో నాకు తెలియదు, నా పరిస్థితులు ఎట్లుంటాయో. కానీ నాకు ఇవ్వబడిన ఈ ఛాన్స్లో, ఈ థర్డ్ టైంలో బైబిల్ చెప్పేటప్పుడు మాత్రం రాజీ పడకుండా ధ్యానం చేయాలని తీర్మానంలో ఉన్నాను నేను. అందుకే చాలా వివరణగా వెళ్తున్నాను నేను. గతంలో మత్తయి సువార్త వంద అధ్యాయ వంద ఎపిసోడ్స్లో ముగించాం, కానీ ఇప్పుడు అలా కాదు, సరిపోదు. సోదరుడా సోదరి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం మీ ముందుంచుకొని మొదటి మాట చూడండి. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. చూడండి, యేసు తన శిష్యులను పిలిచాడు. నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనం వరకు యేసు శిష్యులను పిలిచాడు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో వారిని స్థిరపరిచాడు. ఒకటి పిలుపు, రెండు స్థిరపరచుట, వెంబడించుటకు స్థిర మనసు వచ్చుటకు కృషి చేశాడు. ఆ తరువాత కొండ మీద ప్రసంగం మొదలుపెట్టాడు. He formed a group. ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక నాయకుడికి ఒక బృందం కావాలి, ఒక సేవకునికి ఒక బృందం కావాలి, ఒక క్రైస్తవునికి ఒక బృందం కావాలి. It's a team work. క్రైస్తవుడు ఒంటరిగా నేను అంతా నేను వన్ మ్యాన్ ఆర్మీ, నాకు ఇతరులతో పని లేదంటే వాడు క్రైస్తవుడే కాదు. సహోదరులతో ఐక్యతతో ఉండి చేయాలి. సో మనం ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ఒక బృందం ఏర్పరచుకున్నాడు, ఆయన శిష్యులను పిలిచాడు, పన్నెండు మందిని తీసుకున్నాడు, వారి ముందు అనేక కార్యాలు చేశాడు. వారు ఆయన వెంబడించడానికి కుటుంబాలను వదిలిపెట్టి వచ్చేశారు. అప్పుడు ఆయన కొండ ఎక్కి ఆయన ప్రసంగం మొదలుపెట్టాడు. మత్తయి యేసుక్రీస్తును ఒక రాజుగా మాట్లాడుతున్నాడు, as a king of the nation Israel, Judah. యూదుల రాజు అని పిలిచారు కదా యేసు ప్రభుని. యూదుల రాజు, he must have the constitution. మనకి చట్టసభలు ఉన్నాయి, కేంద్రంలో పార్లమెంటు, రాష్ట్రంలో అసెంబ్లీ. దానిలో మనకు జీవో మేకర్స్, గవర్నమెంట్ ఆర్డర్స్ తయారు చేసే పాలసీ మేకర్స్ ఉన్నారు, రూలింగ్ చేసేవాళ్ళు అందులో ఉన్నారు. యేసు కూడా తన శిష్యులను తీసుకుని బృందాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన ప్రకటన చేస్తున్నాడు, నా రాజ్యము యొక్క విధి విధానాలు ఇవి, నా రాజ్యములో అందరూ దీవించబడ్డ వాళ్ళే ఉంటారు. No single cursed people person ఉండడు. అర్థమవుతుంది? దేవుని రాజ్యమున శపించబడిన వారు ఉండరు, దీవించబడిన వారు ఉంటారు. దీవించబడిన వాళ్ళు ఎట్లా ఉంటారు? అదే ఇందులో చెప్పాడు. తర్వాత ఆయన జన సమూహాన్ని చూచాడు. మీరు ఈ పదాలను గమనించాలి. ఆయన యేసు జన సమూహాన్ని చూచాడు. జనసమూహాన్ని చూచినప్పుడు ఆయన కొండ ఎక్కినాడు, అక్కడ కూర్చున్నాడు. ఈ వచనాలను చూస్తూ ఉన్నప్పుడు జనసమూహాన్ని చూచి ఆయన కొండ ఎక్కి ఆయన కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. మొదటి వచనం బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరికి ఆయన బోధిస్తున్నట్లుగా కనిపిస్తుంది ఇక్కడ? మొట్టమొదట ఆయనను రౌండప్ చేసి కూర్చున్నది ఆయన శిష్యులు. First listeners nearer to the seat of Jesus are the disciples. యేసు కూర్చున్నారు కొండ మీద. ఆయన కొండ మీద కూర్చున్నారు అన్నప్పుడు కింద కూర్చున్నాడు. ఆయనేమి నుంచోలేదు, లేదంటే ఆయన ఒక పీఠం వేసుకోలేదు, ఒక సింహాసనం వేసుకోలేదు, ఒక కుర్చీ తెప్పించి కూర్చోలేదు. ఆయన కొండ మీద కూర్చుండెను. He started preaching. ఆయన ఎక్కడ కూర్చున్నాడు, ఎలా ఉన్నాడు, ఏ వస్త్రం వేసుకున్నాడు, నో ప్రయారిటీ ఫర్ that. దానికి విలువ ఇవ్వలేదు యేసు తన జీవించిన కాలంలో. నేను కొద్ది దినాలుగా కొంచెం లూజ్ ప్యాంట్ షర్ట్స్ వేసుకుంటున్నాను. చూస్తున్న వాళ్ళకి అవి బాగా కనిపించడం లేదు. People commented on that directly. నేను అసలు అది పట్టించుకోలేదు, దాన్ని నేను లక్ష్య పెట్టలేదు, దాన్ని నేను స్వీకరించడానికి కూడా సుముఖత చూపించలేదు. What is there in wearing clothes? దానిలో ఏమున్నది, దాని పర్పస్ సర్వ్ అయిందా లేదా చూశాను నేను. ప్రభువు బిడ్డలు ఎన్నడూ కూడాను భౌతిక ఆడంబరాలకు చోటివ్వకూడదు. యేసు నేర్పిన పాఠం అది. ఆయన కొండ మీద ఎక్కి కూర్చుని మాట్లాడుతున్నాడు. కనుక ఎక్కడ కూర్చున్నాం, ఏ స్థలంలో కూర్చున్నాం, ఎట్లాంటి నీట్నెస్ ఉంది, లేకపోతే ఎట్లాంటి వసతి ఉంది, అవి చూడలేదు ఆయన. ఆయన చూచింది జన సమూహములను చూచాడు.
తన బట్టలు పాడైతే చూడలేదు, లేదా తను రాతి మీద కూర్చున్నాడని చూడలేదు. తన ఎక్స్టర్నల్ థింగ్స్ మీద ఆయన దృష్టి లేదనేది ఇక్కడ నాకు అర్థమైంది. ఆయన మైండ్ అంతా కూడా it's filled with the need of the people. ప్రజల యొక్క అవసరతతో నిండిపోయిన మనసుతో ఆయన కూర్చుని ఉన్నాడు. ఆయన మైండ్లో ఫ్రేమ్ అయినటువంటి ఈ యొక్క మాటలు, బయటికి ఆయన డెలివరీ చేసిన మాటలు, it is the need of the public around him. ఆయన మాట్లాడుతున్నప్పుడు చివరిగా ఏడవ అధ్యాయం చివరి మాటల్లో అంటాడు, ఆయన బోధకు అందరూ ఆశ్చర్యపడిరి. That is the result. మనం మాట్లాడుతుంటే అసహ్యపడిరి అని వినపడుతోంది. మనం మాట్లాడుతుంటే వినలేకపోయారు అని వినపడుతోంది. మనం మాట్లాడుకుంటుంటే మన బుద్ధిహీనత బయటపడింది అనేది అర్థమవుతోంది. కానీ ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన బోధకు ఆశ్చర్యపడింది. Because the authority in that teaching, comparing with the leaders of Judah. యూదా మత నాయకుల వలె కాక అధికారము కలవాని వలె ఆయన బోధించెను. He preached with the authority over the scripture because he is the practitioner of the scripture. So that he got the authority over that. అర్థమవుతుందా? కనుక ఆయన అంత ధైర్యంగా బలంగా ఎలా బోధించగలిగాడు అని అంటే ఆయన దాన్ని ప్రాక్టీస్ చేశాడు, అందుకనే బోధించాడు. ఒక బోధకుడు ఒక బోధ చేసినప్పుడు దానిని అనుసరించిన వాడైతే దానిని బలముగా బోధించగలుగుతాడు, అధికారముతో బోధించగలుగుతాడు. నసగడు నసగడు అంటే అర్థం తెలుసు కదా. నసగడు అంటే తన జీవితం ఒకటి, ఇతరులకు చెప్పేది ఒకటి అయినప్పుడు దానిలో పట్టు ఉండదు. నేను ఈ ఇరవై రెండు దినాలకు ఇవాళ నేను మొట్టమొదటి వంద రూపాయల కానుక అందుకున్నాను. నాకు రెగ్యులర్గా వచ్చే సపోర్ట్ కాకుండా నా మినిస్ట్రీలో ట్వంటీ టూ డేస్ తర్వాత one hundred rupees I received as the gift from someone. అర్థమవుతుందా? I never tried for money in twenty two days to meet my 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 needs. అర్థమవుతుందా? ఎందుకు నేను ఈ మాటలు చెబుతానంటే, మనము జీవిస్తున్నది వాక్యం యొక్క అధికారం క్రింద మనం జీవిస్తున్నప్పుడు ఆ వాక్యాన్ని బలముగా చెప్పగలం, ధైర్యంగా చెప్పగలం. God will take care of your life. ఎప్పుడు చెప్పగలం? నేను అనుభవించాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. మీరు I experienced that. దేవుడిచ్చిన ధైర్యం, దేవుడిచ్చిన ఆనందం, దేవుడిచ్చిన స్వాతంత్రం.
ఇవన్నీ అనుభవించాను కనుక నేను దేనికి దాసుడిగా నన్ను నేను ప్రకటన చేసుకోలేదు, అప్పగించుకోలేదు. యేసు ప్రభువు యొక్క బోధలో ఆయన అధికారానికి జనులందరూ ఆశ్చర్యపడ్డారు. ఎన్నో బోధలు విన్నాం, కానీ ఈ బోధ వేరు, ఈ బోధ వేరు, ఈ బోధ అధికారంతో కూడిన బోధ. ఇది ఇంతకుముందు ఎవరు చెప్పినది కాదు, చెప్పలేకపోయారు. ఇంత మొహమాటము లేకుండా బల్లగుద్దినట్టుగా ఉన్నదున్నట్టుగా పరలోక ప్రమాణాలను చెప్పినటువంటి ప్రధాన యాజకులు కానీ, యాజకులు కానీ, బోధకులు కానీ లేవీయులలో ఎక్కడా కనపడలేదు వారికి. గ్రహించండి, యేసు మంచి బోధకుడు. ఎందుకంటే ఆయన అనుసరణ చేసి చూయించాడు. ఈ కొండ మీద ప్రసంగం సిలువలో నెరవేర్పున కనిపిస్తుంది, సిలువలో నెరవేర్పులో కనిపిస్తుంది. అణువణువున సిలువ దర్శనాన ప్రమాణాల యొక్క ప్రాధాన్యతను యేసు చూయించాడండి. He manifested the standard of the heaven on the cross. యేసు ప్రభు సిలువ పైన దైవ పరలోక ప్రమాణాలు నెరవేర్చి చూపించాడు. ఏడు మాటల్లో కూడాను ఒక్కొక్క మాటలో ఒక్కొక్క మాటలో మొదటి మాటలో క్షమాపణ ఇస్తున్నప్పుడు, రెండవ మాటలో వాగ్దానం ఇస్తున్నప్పుడు, మూడవ మాటలో తల్లిని అప్పగిస్తున్నప్పుడు, ఐదవ ఆరవ మాటలో తన యొక్క ప్రజల కొరకు రక్షణ తెచ్చినప్పుడు, ఏడవ మాటలో దేవునికి తన ప్రాణాన్ని అర్పిస్తున్నప్పుడు, అన్నింట ఆయన ప్రమాణమును చూపించి నెరవేర్చాడు. కనుక యేసు ఆయన కొండ మీద ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. Come to the feet of Jesus is the lesson here. ఆయన కూర్చుండగా ఆయన యొద్దకు వచ్చుట, ఆయన పాదములను మనం సమీపించటం. శిష్యులు నేర్పించినది ఎక్కడ? Where you get the where will you get the teaching? At his feet, at his feet. ఆయన పాదాల దగ్గర నీకు బోధ దొరుకుతుందని నేను మనవి చేస్తున్నాను. అందుకే నేను నా భవిష్యత్తును నేను ఆశపడుతున్నాను, ఒక అద్భుతమైనటువంటి రీసెర్చ్కి సమర్పించాలనుకుంటున్నాను. I want to research the Bible. దాన్ని లోతైన విషయాలు దావీదు గారు ప్రార్థించిన నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, లోతైన విషయాలు తెలుసుకునే కృపనిమ్మని.
ఆయన వారికి బోధిస్తున్నాడు. ఆయన యొద్దకు ప్రజలు రావటం ప్రారంభించారు. ఆ బోధ కొనసాగుతున్నప్పుడు there was no advertisement that Jesus is started preaching on the mount, but people gathered by getting information from others that Jesus is speaking the law. ప్రజలు ప్రజల చేత తెలుసుకుని ఆయన నోటి మాటలు వినటానికి తరలి తరలి సందో జన సందోహాలు పరిగెత్తుకుని వచ్చారు. ప్రియమైన స్నేహితులారా, సహోదరులారా, యేసు మాటలు ప్రజలను లాక్కుని వస్తాయి. The word brings people to him. యేసునొద్దకు వాక్యమే ప్రజలను తీసుకుని వస్తుంది. కనుక ఆయన వాక్కు వెళ్ళి వారిని బాగు చేసెను అనగా ఆయన వాక్యానికి ఉన్న శక్తి ఇక్కడ కనపడుతోంది. బహుజన సమూహములు ఆయన వాక్యాన్ని వినటానికి గ్యాదర్ అయ్యారు. ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఆయన చుట్టూ శిష్యులు కూర్చున్నట్టుంది. ఏడవ అధ్యాయము చివరి వచనములో యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచూ ఉండిరి అని రాసింది. ఆయన జనులను చూచాడు, ఆయన కూర్చుని మాట్లాడుతున్నాడు, ఆయన యొద్ద శిష్యులు కూర్చున్నారు. ఆయన ముగింపుకు వచ్చేటప్పటికి జన సమూహములు గ్యాదర్ అయ్యారు. That is Jesus Christ. No publicity, no posters fixing, no T V ads, but people collected. ప్రజలు వచ్చారు. కారణం ఆయన మాట. The power in the word of God brought the people to the feet of Jesus Christ. నేను ఆశపడుతుంది అదేనండి. అందుకే I never give importance for publicity for me in city. నేనెన్నడూ పట్టణంలో నా పేరిట నేను ప్రకటనలకు ముందుకు పోలేదు. కారణం, the word must bring the people to Jesus Christ. ప్రార్థన చేసుకుందాం. నేటి వాక్యోపదేశమునకు సహకారం ఇచ్చిన కుటుంబము హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, శ్రీమతి సుజాత గారు, ఇమాన్యుయల్ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును కాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
రేపటి వాక్య ధ్యానంలో కొండ మీది ప్రసంగములోని ధన్యతలు నేను జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రసంగాలు ప్రజలు వినేటట్లు ప్రోత్సహించమని, ఇతరులకు తెలియచేయమని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాము. బిడ్డలకు మీ కృపను ఇవ్వండి ప్రభు. ఆయన మీ సహాయము ఇచ్చి వారి జీవితాన్ని మీ యొక్క చిత్తమును బయలుపరిచి ఆనందింపచేయము. ప్రేక్షకులను దీవించండి. వేసవి కాలము నుండి మమ్మల్ని విడిపించండి. వృద్ధులు అల్లాడుతున్నారు, అనారోగ్యాలతో రోగులు బాధపడుతున్నారు, పసిబిడ్డలు చిన్నవారు బాధలు పడుతున్నారు. మంచి వాతావరణం ఇవ్వండి ప్రభు. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. ఎపిసోడ్ సహకారాలు కావాలి పంపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైనను కాక. ఆమేన్.